చిరంజీవి గారు ఒక సినిమా తీసాడు ఆ సినిమా మొత్తం రైతుల మీదనే ఉంది చిరంజీవి గారి సినిమా చిరంజీవి గారు తీసిన సినిమా రైతుల మీద ఉంది రైతుల మీద ఉంది అందులో వ్యవసాయానికి నష్టంతో రైతులు ఆత్మహత్యలు చేసుకున్నట్టు ఒక చరిత్ర వాస్తవం చరిత్ర సినిమా తీసిండు అందులో రైతులు చచ్చిపోవడము ఊరేసుకొని ఆత్మహత్య చేసుకోవడం అందులో చిరంజీవి గారు హీరో ఉండడము ఈయన హీరో ఆ రైతుల కోసం కష్టపడ్డట్టు ఈ చరిత్ర మొత్తం తీసిండు అది బహుశా ఆ సినిమా హిట్ అయింది ఆ హిట్ లో కోట్ల రూపాయలు చిరంజీవి గారికి వచ్చినాయి ఆ డైరెక్టర్కి వచ్చినాయి బాధ ఏంటంటే నడి రోడ్డు మీద రైతులు నెలలు నెలలు నల్ల చట్టాల మీద బీజేపీ రైతులను మటర్ చేస్తుంటే సినిమాల మటర్ చేస్తుంటే నువ్వు ఉద్యమం నడి రోడ్డు మీద మటర్ చేసిన మోడీ ప్రభుత్వం రైతులను మటర్ చేసిన చిరంజీవిని వ్యతిరేకంగా ఢిల్లీకి పోయి ఎందుకు నిరసన చెప్పలేవు చిరంజీవి అని అడుగుతున్నారు సినిమానేమో హిట్ రైతులేమో పట్ కోట్ల రూపాయలు నీ జేబులోకి వచ్చినాయి నీ కు వచ్చినాయి రైతు కడుపు నింపిందా నీ సినిమా కానీ మరి నువ్వు ఎందుకు మీ తమ్ముడు పవన్ కళ్యాణ్కి బీజేపీకి సపోర్ట్ ఇస్తున్నా పవన్ కళ్యాణ్కి నువ్వు ఎందుకు మీ తమ్ముడే కదా పవన్ కళ్యాణ్ గారు నువ్వు సినిమాలా హిట్ అయినావు కోట్ల రూపాయలు నీకు వచ్చినాయి మా రాహుల్ గాంధీ గారు ఏమో ఆ రైతుల దగ్గర ఊతం పోయిండు మరి మీ తమ్ముడు ఏమో బీజేపీ దోస్తానా బ్యాక్గ్రౌండ్ అండర్ గ్రౌండ్ చంద్రబాబు నాయుడు గారికి దోస్తానా మరి మీరు ఎందుకు జగన్ పోలేడు ముఖ్యమంత్రి ఢిల్లీకి జగన్ పోలేడు ఢిల్లీకి చంద్రబాబు నాయుడు పోలేదు చిరంజీవి పోలేడు పవన్ కళ్యాణ్ పోలేడు మీరు సినిమాలు తీస్తారు హిట్ చేస్తారు కోట్ల రూపాయలు మీరు పాయిస్తున్నారు మీరా కాంగ్రెస్ పార్టీని శంకించేది మీరా రాహుల్ గాంధీ గారి నాయకత్వం మీద మాట్లాడేదని కాంగ్రెస్ పార్టీ